హాయ్ అండి, ఎంతమందికి masalagingertea ఇష్టం? చాలామందికి టీ తాగే అలవాటు ఉంది, కానీ సమంగా కుదరదు అనేసి ఇంట్లో గోల పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను పర్ఫెక్ట్గా టీ ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకండి. చాలామందికి రోజుకి 4-5 సార్లు టీ తాగే అలవాటు ఉంది. అలాంటి వాళ్ళకి ఈ టీ తయారు చేసుకోవడం ఎలాగో చూడండి. టీ పౌడర్ తీసుకున్నాను, మసాలా టీ అన్నాను కదా, దానికి ఏలక పండ్లు, అల్లం, దాల్చిన చెక్క తీసుకున్నాను, కావలసినంత షుగరు. ఇప్పుడు నేను మావారు అందుకు ఇద్దరికీ టీ కాబట్టి 2 గ్లాసులతో వాటర్ అయితే తీసుకున్నాను. ఈ 2 గ్లాసుల వాటర్ని కొంచెం సేపు మరగనిచ్చిన తర్వాత అప్పుడు మసాలా అన్నాను కాబట్టి 4-5 ఏలకపళ్ళు, తర్వాత చిన్న 2 ముక్కలు అల్లం ముక్క, ఒక దాల్చిన చెక్క, ఇది బాగా దంచి ఆ నీళ్ళల్లో మరగాలి. ఆ మరిగినప్పుడు దాంట్లో ఉన్నదంతా కూడా ఆ వాటర్లోకి వస్తుంది. ఆ సారం అంతా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ టీకైతే ఈ మసాలా వల్ల. ఎంతమంది ఇలా టీ పెట్టుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ఇలా దంచి ఉంచిందంతా కూడా ఈ నీళ్ళల్లో వేస్తే మొత్తం మరిగి ఆ నీళ్ళలోకి ఈ మసాలా ఫ్లేవర్ అంతా దిగుతుంది. ఇప్పుడు నేను 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను కాబట్టి దాంతో గ్లాసున్నర తీసుకోవాలి పాలు. చిక్కటి పాలండి, మరుగుతున్న పాలు, వేడివేడి పాలు చక్కగా గ్లాసు మీద కొంచెం తీసుకొని దాంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగ గరిటెతో మనం మొత్తం అంతా డికాషన్ అలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనకి తగ్గట్టు షుగర్ వేసుకోండి. అంటే టీలో మాకైతే ఎక్కువ షుగర్ అయితే తాగం కాబట్టి 1.5 స్పూనే వేసానండి. కావలసిన వాళ్ళు 2 స్పూన్లు పూర్తిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార కూడా ఈ టీలో బాగా మరగాలి. మరిగిన తర్వాత మొత్తం ఏలకపండు, దాల్చిన చెక్క, అల్లం ఫ్లేవర్ అంతా కూడా ఈ నీళ్ళల్లో మరుగుతుంది. ఇప్పుడు ఏ టీ పౌడర్ వాడతారో అదే టీ పౌడరు 2 స్పూన్లు పూర్తిగా తీసుకోండి. బాగా మరగాలి. ఈ డికాషన్ మొత్తం చక్కగా మరగాలి ఆ మసాలాతో. ఎంత బాగా మరుగుతుందో చూసారా? strongtea కావాలి అంటే ఇలాగ పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇంట్లో అందరూ చాలా సాటిస్ఫాక్షన్గా టీ తాగుతారు. ఇంకా బయటికి వెళ్ళే అవసరం ఉండదు. ఇప్పుడు నేను దీనికి గ్లాసున్నర పాలు పోసానండి. గాజు గ్లాస్తో నీళ్లు తీసుకున్నాను. ఆ గాజు గ్లాస్ కొలతతో గ్లాసున్నర పాలు తీసుకొని బాగా మరగాలి. ఇదిగో చూసారా, ఆ 3-4 నిమిషాలు మరిగిన తర్వాత మనం తాగడానికి మసాలా టీ రెడీ అయిపోయింది. దీన్ని స్ట్రెయిన్ చేసుకొని 2 గ్లాసుల్లోకి కప్పుల్లోకి తీసుకున్నాం అనుకోండి, టీ తాగడానికి రెడీ అయిపోతుంది. ఎవ్వరూ తిట్టుకోవాల్సిన అవసరం లేదు. టీ బాగాలేదు, ఏంటి ఇలా కలిపావు, పలచగా ఉంది అనడానికి లేకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఇలా కొలతలతో తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను మా ఇద్దరికి తీసుకున్నాను. ఇంకా ఎక్కువ మంది అంటే ఇదే కొలతల్ని మనం పెంచుకోవాలి. దీనికి స్నాక్స్ కింద మిక్సర్ కానీ బిస్కెట్స్ కానీ తీసుకుంటే ఇంటికి వచ్చిన గెస్ట్లకి ఇలా మసాలా అల్లం టీ చాలా బాగుంటుందండి. చిక్కగా మంచి రుచితో మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మా వారికి ఈ మసాలా టీ చాలా ఇష్టం అండి. ఇంట్లో ఈ మిక్సర్ నంచుకోవడం ఇంకా ఇష్టం. మంచి కలర్తో మంచి ఫ్లేవర్తో ఈరోజు శ్రీనివాసం నుంచి ఈ మసాలా టీ చేశాను. ప్రతి ఒక్కరూ ఇలా చేసి ఆస్వాదించండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.